తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన మోహన్ బాబు గారి కొడుకుల ఆస్తి తగాదాలు ఈరోజు అంటే సోమవారం రోజు మాదాపూర్లో సాయంత్రం ఏడు గంటలకి మోహన్ బాబు, ఇద్దరు కొడుకులు, మంచు లక్ష్మీ ప్రసన్న వీళ్ళందరూ కలిసి ఒక బిల్డింగ్లో మీటింగ్ ఏర్పాటు చేసి ఈ వివాదానికి పులి స్టాప్ పెట్టాలని అనుకున్నారు. కానీ మొన్న శనివారం రోజు ఏడవ తారీఖున జరిగిన డిస్కషన్లో ఆ గొడవలో బకాసం పంతులు గారు బకాసం పంతులు గారు లేరు. ఆయన దుబాయ్లో ఉన్నారన్నమాట అప్పటికి. ఒకవేళ ఇక్కడ కనుక ఉంటే హైదరాబాద్లో ఆ మీటింగ్లో ఆ డిస్కషన్లో ఉండుంటే మనోజ్ గారికి రెండు కాళ్ళు లేకుండా చేసేవాడేమో అని నిపుణులు సూచిస్తున్నారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మనోజ్ నేనైతే తగ్గే ప్రసక్తే లేదు, నాకు కాలేజీలో కూడా వాటాలు కావాలి అని పట్టుబట్టి కూర్చున్నాడు. ఇంతకీ విషయం ఏంటి అంటే వీళ్లకు వాటాలు పంచడంలో భాగంగా కాలేజీలు మొత్తం మంచు విష్ణుకి సగభాగం, మిగతా సగభాగం కాలేజీలు స్కూళ్ళు మోహన్ బాబు గారు ఇలా అట్టి పెట్టుకున్నారు. మంచు లక్ష్మీప్రసన్నకి కొన్ని కొన్ని స్థలాలు, రెండు మూడు ఇల్లులు ఇచ్చేశారు. మనోజ్కి మాత్రం ఇప్పుడు ఎక్కడైతే ఉంటున్నాడో జల్పల్లిలో ఫామ్ హౌస్ ఉంది కదా, పెద్ద బంగ్లా, అది మొత్తం మనోజ్కే ఇచ్చేశాడు. కానీ మనోజ్ ఉద్దేశం ఏంటి, నాకు ఈ ఫామ్ హౌస్ వద్దు, ఈ ఫామ్ హౌస్ కంటే అపార్ట్మెంట్లో ఎక్కడైనా రెంట్కు ఉండగలను, కానీ విష్ణుకి మాత్రం అదే అన్నకు మాత్రం స్కూళ్ళు కాలేజీలు అప్పచెప్పారు కాబట్టి వాడికి ఇన్కమ్ జనరేట్ అవుతూ ఉంది. కాలేజీల నుంచి ప్రతి నెల వంద కోట్లు, ప్రతి సంవత్సరానికి వంద కోట్లు పైగా రెవెన్యూ రూపంలో మా విష్ణుకి వస్తూ ఉంది. మరి నాకు కూడా అలా రావాలి కదా అని లాజిక్ ప్రశ్నించి ఇక్కడ దాకా తెచ్చుకున్నాడు. ఈరోజు మాదాపూర్లో జరగబోయే మీటింగ్లో కూడా ఇదే టాపిక్కే. నాకు ఈ ఫామ్ హౌస్ వద్దు, బంజారాహిల్స్లో ఇల్లు కూడా మీరే తీసుకోండి, నేను ఉంటున్న ఇల్లు కూడా ఖాళీ చేస్తా, కానీ నాకు మాత్రం కనీసం పది స్కూళ్ళు అయినా సరే ఇవ్వాల్సిందే అన్నది మంచు మనోజ్ ఉద్దేశం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.